హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. కబోర్డ్లో పెట్టుకున్నప్పుడు అయితే చిన్నపిల్లల బట్టలు అయితే చెల్లా చెదురుగా అయితే అవుతూ ఉంటాయి కదండి. అలా కానట్టుగా నీట్గా ఎలా ఫోల్డ్ చేసుకోవాలన్నది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్గా, అలానే చెల్లా చెదురు కానట్లుగా పిల్లలు తీసుకున్నా సరే చాలా పర్ఫెక్ట్గా, ఒకవేళ చేయి జారి పిల్లలు తలిగినప్పుడు కింద పడిపోయినా సరే అస్సలు ఫోల్డ్ చెదిరిపోనట్లుగా ఎలా మడతలు చేసుకోవాలో ఇప్పుడైతే వీడియోలో అయితే చూపిస్తానండి. ఇక్కడ నేను మా బాబు టీషర్ట్ అయితే తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నట్లయితే మనం ఒకవేళ మన చేయి జారి కింద పడిపోయినా కూడా టీషర్ట్ అయితే మాత్రం అస్సలు ఫోల్డ్ అయితే ఊడిపోదండి. చాలా అంటే చాలా నీట్గా కూడా కనిపిస్తుందండి. ఒకవేళ మనకు టైం ఉన్నప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మన బట్టలు అయితే చాలా నీట్గా ఉంటాయండి. పిల్లలకు ఐరన్ కూడా అస్సలు అవసరం ఉండదు, అంత బాగుంటాయి. చూడండి, ఇక్కడ మా బాబు షార్ట్ను కూడా చూపిస్తున్నానండి. టీ షర్ట్లు, షార్ట్లు, నైట్ ప్యాంట్లు అలానే అన్నీ కూడా మనం చాలా సింపుల్గా అయితే చాలా సింపుల్ వేలో అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకు చాలా అయితే చాలా వరకు అయితే కబోర్డ్స్లో బట్టలు అయితే ఎంత మంచిగా మడతేసి పెట్టినా కూడా చెల్లా చెదురు అయితే కుప్పగా అయితే అయిపోతూ ఉంటాయండి. అలా కానట్లుగా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, మనకు ఒకవేళ చేయి జారి కింద పడిపోయినా కూడా బట్టలు అయితే అస్సలు మడతలు అయితే ఊడిపోవండి. చాలా నీట్గా కూడా ఉంటాయి, అచ్చం ఐరన్ చేసిన వాటిలాగానే ఉంటాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. మనం నైట్ ప్యాంట్లు, టీషర్ట్లు ఏ కాదండి, మనం పిల్లలవి కానివ్వండి, పెద్దలవి కానివ్వండి, జీన్స్ ప్యాంట్లు కానివ్వండి, ఏవైనా సరే ప్యాంట్లు కూడా ఇదే విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి చాలా నీట్గా ఉంటాయండి. ఒకవేళ మనం ఎక్కడైనా జర్నీస్లో కూడా బ్యాగ్లో చాలా సింపుల్గా అయితే ఈ విధంగా చిన్న చిన్నగా మడతేసుకున్నాం అనుకోండి, చాలా బట్టలు అయితే బ్యాగ్లో అయితే మనము పెట్టేయచ్చండి. ఎక్కువ బట్టల్ని ఇలా చిన్న చిన్న ఫోల్డ్ పెట్టి మడత వేసుకున్నాం అనుకోండి, చాలా సింపుల్గా అయితే ఎక్కువ బట్టలు తక్కువ బ్యాగ్లో కూడా సర్దేయచ్చండి. చూడండి, మనకు ఏ విధంగా పట్టుకున్నా కూడా ఫోల్డింగ్ అయితే అస్సలు ఊడిపోవడం లేదు. ఇప్పుడు నేనైతే ఇక్కడ ఒక నైట్ ప్యాంట్ అయితే తీసుకున్నానండి. చూడండి, రెండు జాయింట్లు చేసేసి ఇంకా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకున్నట్లయితే పెద్దవాళ్ళు కూడా చాలా తక్కువ ప్లేస్లో కూడా కబోర్డ్లో అయితే సర్దేయచ్చండి. చాలా సింపుల్గా కబోర్డ్స్లో కానివ్వండి, గూట్లో కానివ్వండి, బీరువాల్లో కానివ్వండి, మనం చాలా ఈజీగా ఎక్కువ బట్టలను అయితే సర్దేసుకోవచ్చండి. ఒకవేళ చేజారు కింద పడిపోయినా కూడా అస్సలు అయితే మడతలు అయితే అస్సలు ఊడిపోవండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంటికి ఎవరు వచ్చినా సరే ఐరన్ చేశారా, ప్రతి ఒక్కటి ఐరన్ చేసిన వాటిలాగానే మడతలు అయితే ఊడేపోవండి. చాలా నీట్గా కనిపిస్తాయి. ఇంటికి ఎవరు వచ్చినా సరే చాలా నీట్గా అయితే బట్టలు మడతేసుకున్నారు అంటారు, అంత బాగుంటాయండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, తప్పకుండా చాలా బాగా అయితే వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు మనం శారీ ఫోల్డింగ్ అయితే చూసేద్దామండి. చూడండి, ఒక శారీని తీసుకోండి, అట్ల కాడనైతే తీసుకోండి. మనకు ఎన్ని శారీస్ ఉన్నా శారీస్ మడతేయడం అయితే చిన్నపిల్లలకు ఒక్కొక్కసారి మనకు కూడా రాదండి. అసలు ఇలా ఒక అట్ల కాడ తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా జస్ట్ చాలా సింపుల్గా చాలా తక్కువ టైంతో చాలా ఎక్కువ చీరలను అయితే ఈజీగా మడతేయచ్చండి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నేనైతే ప్రతిసారి ఇలానే ట్రై చేస్తానండి. చూడండి, చాలా అంటే చాలా సింపుల్, ఎక్కడ కూడా జారిపోతుందన్న భయం కూడా ఉండదండి. అంత బాగా ఫోల్డింగ్ అయితే వచ్చేస్తుంది. తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా పని చాలా సులువుగా అయిపోతుందండి. ఎస్పెషల్లీ శారీస్ ఫోల్డ్ చేయడం చాలా మందికి అయితే రాదండి. ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి. Thank you for watching friends.